జై శ్రీమన్నారాయణ. మనం జాగ్రత్తగా గమనిస్తే ముఖ్యంగా వర్గుల ప్రకారంగా నేను చెప్పేటువంటి అక్షరాల వాళ్ళు ముఖ్యంగా ఏ అక్షరాల వాళ్ళు తాత ద ధ న ప ప భ భ మ ఒత్తులు కూడా కలుపుతాయి. ఇందులో గుడింతాలు కూడా యాడ్ చేసుకోండి. ఈ అక్షరాలతో కూడుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ముఖ్యంగా మనం గమనిస్తే ఇది గనక తూర్పు అనుకుంటే ఇది పడమరగా మనం భావన చేసుకుని ఇది వాయువ్య భాగం కనుక తీసుకుంటే తతద ధన ఇది తవర్గు అవుతుంది. పడమరలో వాయువ్యం వచ్చేసరికి పవర్గు అవుతుంది. ఈ రెండు అక్షరాలకు సంబంధించిన వాళ్ళు, ఈ రెండు అక్షరాల్లో ఉండేటువంటి వర్గులకు సంబంధించిన వాళ్ళు ఏ దిక్కులో నివాసం ఉండకూడదు అంటే తూర్పు సింహద్వారం మంచిది కాదు. అంటే ఈస్ట్ మెయిన్ డోర్ ఏదైతే మనం తూర్పు మెయిన్ డోర్ ఉండేటువంటి గృహాలను మనం తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో ఈ అక్షరాలకు సంబంధించినటువంటి వ్యక్తులు తాతారావు, ధనలక్ష్మి, నరేంద్ర, నవీను, నిరంజన్, అట్లాగనే పా మీద పవన్ కుమారు, అట్లాగనే భద్రకుమారు, అట్లాగనే మా మీద మంగతాయారు, ఇట్లాంటి ఈ అక్షరాలు గుడింతాల్లో వాళ్ళు తూర్పు సింహద్వారం శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ద్వారాల్లో నివసించవద్దు. వీళ్ళు తప్పకుండా ఉండవలసినటువంటి సింహద్వారము పడమర, అలాగే ఉత్తర ద్వారాలు. పడమర ఉత్తరంలో ఉండేటువంటి సింహద్వారాలు మాత్రమే మనం తీసుకోవాలి. తూర్పు ద్వారాలకు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళరాదు. జై శ్రీమన్నారాయణ.